జై బోలో గణేష్ మహారాజ్ కి
బోలో గణేష్ మహారాజ్ కి
జై. ప్రసాదం పాల తాలికలు, పులిహోర, లడ్డు, రసమలై. ఆయన స్టోరీ చదువుతున్నప్పుడు, కథ చదువుతున్నప్పుడు కింద ఉన్న ఆయన చేతిలో ఉన్న లడ్డు కిందకి ఇచ్చాడు, పడేశాడు.
చాలా హ్యాపీగా.
హలో మామూలు, welcome back to my channel. వాళ్ళు వచ్చేసరికి మాకు వినాయక చవితి ముందు రోజు టైం వచ్చేసరికి 11:30 ఉంది. ఇప్పుడైతే మేము అంతా ఇల్లంతా ఇప్పుడు దాకా నీట్గా చేసుకొని ఒళ్ళంతా హోమం అయిపోయింది. ఇప్పుడు వినాయకుడు డెకరేషన్ చేసి పడుకొని లేచిపోతాం, ఎందుకంటే మళ్ళీ పొద్దున్న లేచాక వినాయకుడు డెకరేషన్ అవ్వదు. సో ఇప్పుడు వినాయకుడు డెకరేషన్ చేస్తున్నాము. మన ఇంట్లో మన లేడీస్ ఏమో ఎన్ని పెట్టేసుకుంటున్నారు, గోరింటాకులు ఉంటారు కదా, మన లేడీస్ ఏమో గోరింటాకులు పెట్టేసుకుంటున్నారు. ఏంటిది కోనా?
సేమ్ డిజైన్ సిస్టర్స్,
ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఏదో పెళ్లి పెట్టుకున్నట్టు ఒకే డిజైన్ పెట్టుకున్నారు వినాయక చవితికి. మనమైతే డెకరేషన్ స్టార్ట్ చేస్తాం. అదిగోండి మన వినాయకుడు ఇక్కడ ఉన్నారు, పాలవెల్లి ఇక్కడ, మొత్తం అంతా మా దేవుడి దగ్గర మొత్తం రెడీ అవుతున్నప్పుడు కూడా చూపిస్తాను. ఫేస్ అంతా జిడ్డు జిడ్డు అయిపోయింది, మొత్తం పనులు చేసి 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 మొత్తం బ్లాస్ట్ అయిపోయింది మాకు ఇప్పుడు దాకా. అంత తొందరగా వీలైతే అంత తొందరగా ఫ్రెష్ అయ్యి పడుకోవాలి. ఆయిల్ అయితే ఇప్పుడు రాసుకున్నాం. మనం ఇప్పుడు వెళ్ళి బయట ఇంకా మిగతా పనులు కూడా చూసుకుందాం. కాసేపు అయిన తర్వాత మళ్ళీ నేను స్నానం చేస్తాను. జస్ట్ ఇగ్నోర్ this జిడ్డు ఫేస్. ఆయిల్ పెట్టుకున్నాను. టైం 1 అయిపోయింది. ఇప్పుడు దాకా అంతా ఒళ్ళంతా హోమం అయిపోయింది అబ్బా, బ్యాక్ అంతా అలసిపోయింది, బ్యాక్ పెయిన్. మళ్ళీ రేపు పొద్దున్న 6 కల్లా లెగవాలి. ప్రస్తుతానికి అయితే డెకరేషన్ ఇలా చేసాము, చూపిస్తాను చూడండి. అంటే ఇది ప్రస్తుతానికి, రేపు పొద్దున్న ఇంకా చేస్తాము. కింద ఇంకా అలాగ ఉన్నాయి, అలా పెట్టేసాము. అందరూ మనోళ్ళు ఇంకా అలసిపోయారు. రేపు పొద్దున్న లేసి ప్లాన్ ఏంటంటే ఫ్రెష్ అయిపోయి ప్రసాదాలన్నీ ఒక 3-4 ఐటమ్స్ ప్రసాదాలు చేసేసి మనం నీట్ గా పూజ చేసుకుని డివోషనల్ మూడ్కి వెళ్ళిపోయి మంచిగా రేపు అంతా వినాయక చవితి అంతా ఎంజాయ్ చేసుకుంటాం. అప్పుడు లాస్ట్ ఇయర్ వినాయక చవితి జరిగినంత జరగదు, ఎందుకంటే ఇప్పుడు జస్ట్ ఇంట్లో, అది అప్పుడు కుర్రోళ్ళు కుర్రతనం. ఒకవేళ లాస్ట్ ఇయర్ కనుక వీడియో చూడకపోయింటే వెళ్ళి చూసేయండి, ఐకార్ట్లో పెడతాను. ఇప్పుడు కొంచెం రిలాక్స్ కూడా ఉందబ్బా. ఫ్రెష్ అయిన తర్వాత మంచి రిలాక్సేషన్ ఉంది, ఎందుకంటే పోయింది దాకా దూలు తీరిపోయింది, ఒళ్ళంతా నొప్పులు. ఇప్పుడు కూడా పడుకోవాలి ఒక 4 అవర్స్ అన్న. మనకి ఇప్పుడు బెడ్ ఎక్కితే చాలా సరదా అవుతుంది, నిద్ర వస్తుంది. మళ్ళీ రేపు పొద్దున్న కలుద్దాం. రేపు పండగ పండగ. రేపు ఏమేమి స్పెషల్స్ చేసుకుంటున్నాం అనేది రేపు చూపిస్తాను నేను. టుమారో మార్నింగ్ కలుసుకుందాం. మా వినాయకుడిని ఇప్పుడైతే మేము బయటికి తీయబోతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గణపతి బప్పా గణపతి బప్పా.
మోరియా మోరియా.
ఇదిగోండి మా వినాయకుడు ఎంత అందంగా ఉన్నారు చూడండి.
జై బోలో
లో గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో
మా వినాయకుడిని అయితే పెట్టాము. ఇప్పుడు మేము ప్రసాదాలు అన్ని ప్రిపేర్ చేసుకుని పూజ స్టార్ట్ అవుతాము. ఇవాళ ప్రసాదాలు ఏమేమి అమ్ములు? పాల తాలికలు, పులిహోర, ఉండ్రాళ్ళు, అంతేనా? ప్రస్తుతానికి అంతే ఇవాళకి. స్వీట్స్, ఫ్రూట్స్. మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చాము. ఇప్పుడైతే ప్రసాదాలు స్టార్ట్ చేస్తాము. ఇదేంటి చెప్పు?
పాలు తాంతకలు.
పాల తాలికలు. పాల తాలికలు చేస్తుంది. ఇదిగోండి
వాడంతా రెడీ అవుతున్నాడు.
ఆల్రెడీ పాల తాలికలు ఇలా చేసి పెట్టింది. వీడు తాగున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ తాగున్నాడు వీడు.
ప్రసాదాలు అన్నీ చేసుకుంటున్నాము. ఆ పూజ స్టార్ట్ అవ్వగానే చూపిస్తాను. ఇప్పుడైతే రెడీ అయిపోయాను. అన్ని ప్రసాదాలు అన్ని రెడీ అయిపోయినాయి. చాలా చేసాము ప్రసాదాలు, కొన్ని ఏమో స్వీట్స్ బయటివి మా వాడి దగ్గర నుంచి చేస్తున్నాను. రెడీ అయిపోయాను. ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోదాం, చూపిస్తాను. చాలా బాగా వచ్చింది అంతా. గొడుగు మాకు ఎక్కడ మంచిది దొరకలేదు. వినాయకుడి పైన గొడుగు ఉంటుంది కదా, అది ఎక్కడ మాకు మంచిది దొరకలేదు. సో ఇంట్లోనే ఏదో చేసాము. Let's go and watch. ప్రసాదం పాల తాలికలు, పులిహోర, లడ్డు, రస్మలై, ఇంకా ఉడుములు వస్తున్నాయి. మా వినాయకుడు ఇదిగోండి, మా వినాయకుడు చాలా బాగున్నాడు. ఇదిగోండి మా వినాయకుడు, ఇదంతా డెకరేషన్, పువ్వులు మా వినాయకుడికి, మా వినాయకుడి దగ్గర.
గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్ఫం పూజయామి. శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః జంకేషు పూజయామి. అగు వాహనాయ నమః ఊరు పూజయామి. హిరంబ
గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీమహేశాయ ధీమహి. వినాయకుడు వచ్చి వెళ్ళాడు, లడ్డు పడేశాడు.
లడ్డు పడేసుకున్నాడు తింటూ.
చదువుతున్న మధ్యలో లడ్డు డింగని పడింది.
కామ్గా తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాడు, బట్ దొరికిపోయాడు.
పడేసుకున్నాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
మహారాజ్ కి జై,
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
జై. గణపతి బప్ప, గణపతి బప్ప,
మోరియా మోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడే మాదైతే పూజ అయిపోయింది. ఏమేమి పెట్టేసామంటే ఆయనకి నైవేద్యంగా ఆ పాల తాలికలు, రసమలై, లడ్డు, ఉండ్రాళ్ళు, ఆ పులిహోర.
ఉండ్రాళ్ళు, పులిహోర.
ఆయన స్టోరీ చదువుతున్నప్పుడు, కథ చదువుతున్నప్పుడు కింద ఉన్న ఆయన చేతిలో ఉన్న లడ్డు కిందకి ఇచ్చాడు, పడేశాడు.
చాలా హ్యాపీగా అనిపించింది.
భలే హ్యాపీ మూమెంట్ అది. చూడండి మా వినాయకుడిని అంతా చూపిస్తాను చూడండి ఇప్పుడు వీడియోస్లో. ఇవాళకి వీడియో అయితే ఇంతే. వీడియో కనుక నచ్చుంటే కనుక షేర్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను మీ Bhupi Vlogs signing off. Bye bye.
Bye.